ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Devi Paramesh vlogs. ఈ రోజు వీడియో ఏంటనుకుంటున్నారా? మన subscriber అడిగిన హల్వా అండి, బ్రేడ్ హల్వా. చాలా రోజులు అయింది అసలు తను అడిగారు కానీ చేయలేకపోయినా ఇంక ఇప్పుడు చేసేద్దామని ఫిక్స్ అయ్యారనమాట. సో చూసేద్దామా? ఓకే, వచ్చేసేయండి వీడియోలోకి. ఇప్పుడు బ్రేడ్ హల్వా చేద్దాం అనుకుంటున్నాను కదా. సో బ్రేడ్ హల్వాకి సో ఈ సైడ్లో ఉన్న ముక్కలన్నీ కట్ చేసుకోవాలన్నమాట. సో చూసేద్దాం మరి. సో ఫ్రెండ్స్, కొత్తగా చూసే వాళ్ళు మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలానే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేసేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నా వీడియో మరి కొంచెం మందికి షేర్ అవుతుంది అనమాట. సో తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. సో ఇలా బ్రెడ్ని ఇలా సైడ్ ఫోర్ సైడ్స్ జస్ట్ ఇలా నీట్గా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ వీడియో. సో ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి బ్రేడ్ హల్వా ఇష్టమో కమెంట్ అయితే చేసేయండి. సో సింపుల్గా ఏ విధంగా చేసుకోవాలో చూసేస్తున్నాను అనమాట నేను. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం వీటిని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇంకా పీసెస్ లాగా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది కదండి. ఇలా ఈ విధంగా. సో ఈ విధంగా డైమండ్ షేప్లో కట్ చేసుకున్నా ఓకే. సో వీటిని ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం వీటిని కాస్త నెయ్యి కొంచెం ఆయిల్ అయితే వేసి వేపేసుకుందాం. ఇప్పుడు మనం పాన్ అయితే పెట్టుకున్నాం అనమాట, స్టవ్ వెలిగించుకొని. ఇప్పుడు ఇక రెండు టేబుల్ స్పూన్లు వరకు నెయ్యి వేసుకుందాం. సో ఈ విధంగా వీటిని వేపాలి కదా, సో అందుకని ఫస్ట్ నెయ్యి అయితే వేసుకుందాం. తర్వాత ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాం. మరి ఎక్కువైనా బాగుండదు కదండి, ఎగట వచ్చేస్తుంది. సో మనకి ఈ సో మనకి బ్రెడ్ పీసెస్ ఫ్రై అవ్వడానికి కదండి ఆయిల్ ఎక్కువైతే వేసుకోవద్దు అనమాట, కొంచెం వేసుకుందాం. చాలామంది ఎక్కువ ఆయిల్ డీప్ ఫ్రై కూడా చేస్తారు, సో అలా అవసరం లేదు. ఇంకా లో ఫ్లేమ్ కాకుండా హై ఫ్లేమ్ పెట్టేసుకొని వాటిని వేపేసుకుందాము. ఆయిల్ అండ్ గీ అయితే మరుగుతుందనమాట. సో ఈ విధంగా పీసెస్ అన్నిటిని ఫ్రై చేసుకుందాం ఇప్పుడు ఆయిల్లో. సో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? నేనైతే ఫస్ట్ టైము subscriber అడిగారని నేనైతే ట్రై చేస్తున్నాను. సో ఎలా వస్తుందో చూడాలి మరిక. రేపుని వేపినట్లుగా ఈ విధంగా ఫ్రై చేసి పక్కకు తిప్పుకుందాం అనమాట. కొన్ని అయితే వేగినవి, మిగతా వేగలేదు. సో వీటిని బాగా ఫ్రై అయిన తర్వాత పక్కకి తీసేసుకుందాం. కొంచెం కొంచెం మిగతావన్నీ కూడా ఫ్రై చేసేయచ్చు ఈలోగా. సో వీటిని ఇలా బయటికి తీసేసుకుందాం ఈ విధంగా.
సో మిగతా పీసెస్ ఉన్నాయి కదా, సో వాటిని కూడా ఈ విధంగా ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు మనం పాకానికి ఒక గ్లాస్ పంచదారని అయితే తీసుకుందాం అనమాట. ఈ విధంగా కొంచెం వాటర్ వేసుకోవచ్చు ఇందులో. పాకం వచ్చే వరకు మరగపెడదాం అనమాట. సో దీన్ని ఒకసారి ఈ విధంగా అంటే గీ అది ఉంది కదా, అడుగు పడుతుంది అనమాట. సో ఒక్కసారి ఈ విధంగా కలిపేసి పెట్టేసుకుంటే మనం పాకం వచ్చేంత వరకు చూసుకోవడమే అండి. మరీ డార్క్గా కాకుండా లేత పాకం అంటారు కదా, సో ఆ విధంగా వచ్చిన తర్వాత ఈ బ్రెడ్ పీసెస్ వేసేసుకోవచ్చు అందులో. సో పంచదార ఈ విధంగా ఇలా పొంగొచ్చేంత వరకు మరగబెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు చేత జస్ట్ ఇలా చూసుకుంటే మనకు సరిపోతుంది అనమాట, పాకం వచ్చిందా లేదని. జిగురుగా అనిపిస్తుంది కదండి, సో పాకం వచ్చినట్టే. ఇప్పుడు మనం ఈ బ్రెడ్ పీసెస్ని అయితే వేసేసుకుందాము. ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ బ్రెడ్ పీసెస్ అన్ని ఇందులో వేసేద్దాం. సో చూసారా, ఇదిగోండి ఎంత బాగా ఫ్రై అయినాయో. ఈ బ్రెడ్ పీసెస్ అన్నిటిని ఈ విధంగా ఎలా వేసేసుకోవడమేనండి, ఇంకేం లేదు. సో చాలా బాగా ఫ్రై అయినాయి కదండి బ్రెడ్ పీసెస్. ఈ విధంగా పీసెస్ అన్నిటిని ఈ విధంగా వేసుకుంటే మనకి పాకంలో మగ్గుతుంది అనమాట. చూడండి బ్రౌనిష్గా భలే వచ్చింది కదా, వీటిని చూస్తేనే తినేయాలనిపిస్తుంది. సో పీసెస్ వేసిన తర్వాత ఈ విధంగా దీన్ని ఒకసారి, అంటే గట్టిగా ఉంటాయి కదా, అంటే బాగా డ్రై అయిన తర్వాత సో ఒకసారి ఈ విధంగా కళ్ళబెట్టుకుంటే సరిపోతుంది అనమాట. అవి ఎలాగో మెత్తగా అవుతాయి. మళ్ళీ మనం ఒకసారి సో ఈ విధంగా చేసి పెట్టేద్దాం పక్కని. ఈ విధంగా వచ్చిన దాన్ని ఒకసారి మళ్ళీ మనం కళ్ళు పెట్టుకొని కొంచెం అందులో మిల్క్ యాడ్ చేసుకుందాం అనమాట. సో చూసారా మధ్య మధ్యలో చాలా బ్లాక్గా వచ్చింది కదండి, బాగా ఫ్రై అవ్వడం వల్ల అలా వచ్చింది. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి గాయస్ మీరు కూడా. ఇప్పుడు ఇందులోకి కొంచెం మిల్క్ అయితే వేసుకుందాం. సో మిల్క్ వేయడం వల్ల ఏంటంటే ఇంకా హల్వా అనేది స్పాంజ్ లాగా బాగుంటుందండి, మెత్తగా అవుతుంది, అంటే టేస్ట్ వేరేలా వస్తుంది అనమాట.
బ్రేడ్ హల్వా రెడీ అయిపోయింది గాయ్స్. ఎలా ఉందో కమెంట్ చేయండి. అలానే మీరు కూడా వన్స్ ట్రై చేసేసేయండి. మనకి చాలామందికి అసలు బ్రెడ్ అంటే ఇష్టం ఉండదు కదా నార్మల్గా. సో పిల్లలకి కూడా ఈ విధంగా చేసి పెడితే చాలా బాగుంటుంది టేస్ట్గా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా కూడా తినవచ్చు. చాలామందికి బ్రెడ్లు ఇష్టం ఉండదు కదా, సో ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా హల్వా అయితే రెడీ అయిపోయినట్లే. సో చూసారా ఫ్రెండ్స్, ఇదిగోండి. ఇందులోకి మనం కొంచెం యాలకుల పౌడర్ని అయితే వేసుకుందాము. అంటే పౌడర్ అయినా పర్వాలేదు, నేనైతే యాలకుల్ని చెదకొట్టి వేసేసాను, ఓన్లీ ఫ్లేవర్ కోసమే కదా. సో మనం దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని తీసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇంకా అయిపోయింది కదా, ఒక స్పూన్ మళ్ళీ గీ అయితే వేసుకుందాం అనమాట. వేడిగా ఉంటుంది కదా, అయిపోతుంది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు చూస్తున్నారు కదా, చూసారు కదా గాయస్ ఎలా వచ్చిందో, చాలా బాగుందండి. చూస్తే నోరూరిపోతుంది అనమాట. సో మీకు ఎలా అనిపించింది, చూడ చూడగానే ఎలా అనిపించిందో నాకైతే కమెంట్ చేసేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. సో మన subscriber ఫస్ట్ అడిగారు కదా, సో మన subscriber కోసం ఈ స్పూన్ అనమాట. Okay guys, thank you, thanks for watching, thank you all.